ఒక Buyer చేసిన ఒక తప్పు ఒక ఫ్యామిలీ ఫ్యూచర్ని పూర్తిగా మార్చేస్తుంది. మనం కష్టపడి సంపాదించిన డబ్బు ఒకసారి Real Estate లో పొరపాటు చేస్తే ఈఎంఐల్లో, లోన్లలో, కేసెస్లో పడిపోవడం చాలా కామన్. ఇలాంటి లాస్ ఎవరూ చూడకూడదు. అందుకే ఏ Buyer ఏ మిస్టేక్ చేస్తే లైఫ్లో పెద్ద లాస్ అవుతాడో ఇప్పుడు చూద్దాం. తక్కువ రేట్ చూసి వెంటనే బుక్ చేసేయడం. చీప్ అనగానే చిప్ అయిపోతారు చాలామంది. తక్కువ ధరలో ప్లాట్ అంటే చాలాసార్లు land disputes, farmers issues, conversion pending, development లేకపోవడం, అలాంటి సమస్యలు దాగి ఉంటాయి. రేటు తక్కువ అంటే రిస్క్ ఎక్కువ అని Buyer అర్థం చేసుకోడు. దీంతో అది ఫ్యూచర్లో రీసేల్ అవ్వదు, అప్రిషియేషన్ కూడా స్లో. అలాంటప్పుడు లాస్ అయ్యేది బయ్యరే కదా. డాక్యుమెంట్స్ వెరిఫై చేయకుండా నమ్మకం మీద కొనడం. మనవారైనా, స్నేహితులైనా, ఏజెంట్ ఎవరైనా డాక్యుమెంట్స్ వెరిఫై చేయకుండా కొనడం అత్యంత ప్రమాదకరం. Buyer తప్పక చెక్ చేయాల్సిన documents: E C, link documents, నాలా కన్వర్షన్, లేఅవుట్ అప్రూవల్, ఓనర్ యొక్క ఖచ్చితమైన డీటెయిల్స్. డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తే పది రోజులు పట్టచ్చు, కానీ వెరిఫై చేయకుండా కొనేస్తే పది సంవత్సరాలు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. సైట్ విజిట్ చేయకుండా ఫొటోస్, వీడియోస్ చూసి కొనడం. Real Estate లో గ్రౌండ్ రియాలిటీ ఎప్పుడూ ఫొటోస్ కంటే వేరే ఉంటుంది. డ్రైనేజ్ ఉందా, high tension wires, approach road ఎంత వెడల్పు, పక్కన ఫ్యాక్టరీస్ ఉన్నాయా, వాటర్ లాగింగ్ జరుగుతుందా, ఇవి సైట్కి వెళ్ళినప్పుడు మాత్రమే తెలుస్తాయి. అప్రోచ్ రోడ్ మరియు కనెక్టివిటీ ఇగ్నోర్ చేయడం. ప్లాట్ బాగానే ఉంటుంది, కానీ రోడ్డు నేరో అయితే ఫ్యూచర్లో వాల్యూ పెరగడం స్లో ఉంటుంది. Near by highways, O R R, industrial zone, schools, hospitals ఏవి ఉన్నాయో చూడాలి. Buyer ఇప్పటి పరిస్థితి మాత్రమే చూస్తాడు, ఫ్యూచర్ గ్రోత్ పొటెన్షియల్స్ చూడడు. ఈఎంఐ ఫెసిలిటీస్ చూసి వెంటనే బుక్ చేసేయడం. బిల్డర్ ఈఎంఐ ఇస్తున్నారని, నో కాస్ట్ ఈఎంఐ అంటున్నారని వెంటనే కొనేస్తారు. కానీ ఈఎంఐ ఉన్న లొకేషన్ బాగా లేకపోతే, డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా లేకపోతే ఫ్యూచర్ డెవలప్మెంట్ అనేది బాగుండదు. అలాంటప్పుడు అది డెడ్ అసెట్ అవుతుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అని బోర్డు మీద ఎక్కిపోవడం. కొన్నిసార్లు డెవలపర్స్ స్పాట్ రిజిస్ట్రేషన్ అని చెప్తారు. Buyer వెంటనే ఇంప్రెస్ అవుతాడు. కానీ pending dues, multiple heirs, G P A frauds, fake layouts ఇవి ఉన్న రిజిస్ట్రేషన్ జరుగుతుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చాలా మంచిది, బట్ పూర్తి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాత మాత్రమే. ఫ్యూచర్ మాస్టర్ ప్లాన్ అర్థం చేసుకోకపోవడం.
Buyer ఈరోజు ఎలా ఉందో చూస్తాడు. సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుందో చూస్తాడు. చెక్ చేయాల్సింది Triple R, ring road extensions, outer ring road, growth corridors, new industrial parks, S E Z zones, pharma, I T hubs, government master plans. ఈ ఇన్ఫర్మేషన్ బయ్యర్కి తెలియదు. అందుకే రాంగ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, ఫ్యూచర్లో లాస్ అవుతాడు. Thank you.